మరణాత, ప్రభువు వచ్చుచున్నాడు. అందరికీ వందనములు. దేవుడు ఎం దేవదాసు అయ్యగారికి బయలు పరసిన Bible Mission దేవుని బోరా అనే కార్యక్రమమును వీక్షించుతున్నటువంటి అందరికీ శుభములు, దైవాశీస్సులు. దేవుని బూర శబ్దము వినే గడియవచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియవచ్చినది. ఆలస్యము లేదు ఇక, ఆలస్యము లేదు ఇక, సంతోషముతో ప్రభుని సేరుము, సంతోషముతో ప్రభుని సేరుము. దేవుని బూర శబ్దము వినే గడియవచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియవచ్చినది. ప్రకటన గ్రంథ వివర ధ్యానాంశములో మూడవ భాగమైనటువంటి ప్రవేశ వాక్యములను ధ్యానించుకుందాం. ప్రకటన చదవక ముందు దానియేలు గ్రంథమును, యూదా పత్రికను తప్పనిసరిగా చదవవలెను. 2. ప్రకటన రాబోవు కాల సంగతులు గల పుస్తకము. ప్రకటన రాబోవు కాల సంగతులు గల పుస్తకము. అర్థము కాని పుస్తకము. అర్థము సరిగా చెప్పని ఎడల తెగుళ్ళు వచ్చునోమోయని ఈ మూడు కారణములు తోసిన వారై అనేకులు ఈ గ్రంథమును చదువుటకును నేర్చుకొనుటకును వెనుక దీసిరి.
3. విశ్వాసి స్వయముగా అర్థము చేసుకొని వ్రాసిన ఎడల దోషముండవచ్చును. కానీ ప్రభువు బయలు పరసగా వ్రాసిన ఎడల దోషమేమియూ లేదు. 4. సువార్తలలో ప్రభువు యొక్క భూలోక చరిత్ర ఉన్నది. అయితే ప్రకటనలో ఆయన పరలోకము నుండి వచ్చి ఈ లోకములో నడిపిన చరిత్ర ఉన్నది. ఈ కడవరి చరిత్ర బోధింపబడక తొలి చరిత్ర బోధించిన ఎడల అసంపూర్ణ సువార్త అగును. 5. ప్రకటన అనగా ప్రకటింపవలసినదే గాని దాసవలసినది కాదు. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 9వ వచనమునందు ఈ మాట వ్రాయబడి ఉన్నది. అతడు ఈ సంగతులు అంత్యకాలము వరకు మరుగుగా ఉండునట్లు ముద్రింపబడినవి గనుక దానియేలు నీవు ఊరకుండమని చెప్పెను. ఆ ప్రకారము ముద్రించు కాలము అయిపోయినది. ఇప్పుడు ప్రకటించు కాలము వచ్చినది. అందుకే ప్రకటింపబడవలెను. ప్రకటన గ్రంథము 10వ అధ్యాయము 11వ వచనములో, అప్పుడు వారు నీవు ప్రజలను గూర్చియు జనములను గూర్చియు ఆయా భాషలు మాటలాడు వారిని గూర్చియు అనేక మంది రాజులను గూర్చియు మరలా ప్రవశింప నగత్యమని నాతో చెప్పిరి. 6. ఈ ప్రకటన కాలంలో మహామహిమ కాంతితో ప్రకాశించుచున్న క్రీస్తుకు మీ హృదయములలో సింహాసనము వేయుటకు స్థానము ఇయ్యవలెను. యోహాను రాసిన ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 16వ వచనము 3వ భాగములో మనము చూసినట్లయితే, ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. అలాగే 21వ అధ్యాయము 23, 24 వచనములలో మనం చూసినట్లయితే, ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది. గొర్రె పిల్లయే దానికి దీపము. జనములు దాని వెలుగునందు సంచరింతురు. భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకొని వత్తురు. 22:16. సంఘముల కోసము లేక సంఘముల మీద ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపియున్నాను. నేను దావీదు వేరు సిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ సుక్కనై ఉన్నాను. 7. క్రీస్తు పాత నిబంధన కాలములో మరుగుగా కనిపించెను, మాట్లాడెను. అయితే సువార్తల కాలములో తన్ను తాను బాహాటముగా కనపరుచుకొనెను. అనేక వాక్యములు ఉన్నవి. ఆదికాండం 3వ అధ్యాయము 15వ వచనము, 19వ అధ్యాయము 24వ వచనము, 22 అధ్యాయము 10 వచనం నుండి 18వ వచనం వరకు, 28వ అధ్యాయము 10 నుంచి 19వ వచనం వరకు, 32 అధ్యాయము 24 నుంచి 30 వచనం వరకు ఇలాగ చాలా రెఫరెన్స్లు ఉన్నవి. అయితే కొన్ని చెప్పడం జరిగింది, చదవడం లేదు. 8. పత్రికలలో క్రీస్తు సిద్ధాంతకారకుడుగా బోధింపబడెను. అలాగుననే 9. ఆదికాండ కాలములో మహిమా స్థితిని కోల్పోయిన మానవుని తిరిగి దేవునితో సహవాసపరుచుట ప్రకటన గ్రంథములో పొందుపరచబడినది. ఆదికాండం 3వ అధ్యాయములో మరి మానవులు మహిమను కోల్పోయారు. మరలా ఆ మహిమలోనికి చేర్చుటకు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ఆయన సంకల్పమును జరిగించారు. తిరిగి దేవునితో సహవాసపరచుటకు మరి ప్రకటన 22:20లో ప్రభు కృప పరిశుద్ధులకు, ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులకు తోడయుండునుగాక అనే వాక్యముతోటి ముగింపబడ్డాది. అలాగే ప్రతి ఆదివారపు ఆరాధనలో పరిశుద్ధుల సహవాసమును, పునరుత్థానమును, నిత్య జీవమును గలవని నమ్ముతున్నామని మనము ప్రతి ఆదివారం కూడా చెప్పుసు నమ్ముతున్నాం. దేవునికి మహిమ. అలాగే 10, ఈ ప్రకటన గ్రంథములో సాతానుని అంతము వివరించబడి యుండుట వలన తనను గూర్చి తెలుసుకొనుటకు ఇష్టపడక సాతాను ఈ గ్రంథమును చదువనీయడు. ప్రకటన గ్రంథము 20 అధ్యాయము మొదటి వచనము నుండి 10వ వచనం వరకు వాని విషయములన్నీ ఉంటాయి, అనగా సాతాను విషయములన్నీ ఉంటాయి. 11, శ్రమలలో స్తుతించు వారికి నరకలోకములో ఆదరయను, పరలోకములో మహిమ కలుగుననియు, బాధపెట్టు సైతాను అనుసరులు తుదకు నిత్య నరకాగ్ని పాలగుదురనియు ప్రకటనలో ఉన్నందున మనకు ప్రకటన ఆదరణ పుస్తకమాయెను. ప్రకటన గ్రంథము 21 అధ్యాయము మొదటి వచనము నుండి 5వ వచనం వరకు ఈ విషయములన్నీ ఉన్నవి. 12, యెరూషలేము నాశనమైన తరువాత యోహాను పత్మసు లంకా చెరలో నుండి క్రీస్తు శకము 96వ సంవత్సరమున ఈ గ్రంథమును వ్రాసెను. సాతానుసే ఖైదీలో వేయబడిన యోహాను చేతనే ఈ గ్రంథమును వ్రాయించెనని ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. మరి యోహానును కూడా హతసాక్షిని చేయాలని మరి సాతాను ఎంతో ప్రయత్నము చేసినా కానీ అతనికి మరణం రాలేదు. ఒకసారి మరి వేడి మరుగుతున్నటువంటి కాగుతున్నటువంటి నూనెలో వేసి ఆయన్ని వేపాలనుకున్నప్పుడు ఆ నూనెలో ఆయన హాయిగా స్నానం చేసినట్లుగా భక్తులు రాసినటువంటి పుస్తకంలో ఉన్నది. అందుకే అతనికి మరణము రావట్లేదని, అతని అక్కడ ఉండటం మంచిది కాదని పత్మసు లంకకు ఒంటరిగా పంపిస్తే అక్కడ ఏం చేస్తాడులే అని వృద్ధుడని అక్కడ పంపించారు. కానీ సైతాని యొక్క ఆలోచన ఒకటైతే దేవుని యొక్క ఆలోచన ఆ సైతాని ఆలోచన కంటే కోటి రెట్లు కంటే, ఎన్నో కోట్ల రెట్ల కంటే అది అధికమై ఉన్నది. ఆయన ఆలోచన చొప్పున ఆయన నరుని యొక్క ఆలోచనలు అనేకములు, కానీ యెహోవా యొక్క తీర్మానం స్థిరమని సామెతల గ్రంథములో ఉన్నట్లుగా మరి సైతాను ఎన్ని ఎత్తులేసినా కానీ ఆ ఎత్తులన్నీ చిత్తు చిత్తు చేసి దేవుడు మహిమ పొందుతుంటాడు. దేవునికే మహిమ కలుగునుగాక. 13. పరలోకములోను భూలోకములోను పాతాళ లోకములోను ఏకకాలమందే జరుగుతున్న సంగతులు పుస్తకములో వ్రాయవలనంటే ముందు ఏదైనా ఒకటి వ్రాయవలెను గదా. అయితే యోహాను తాను దర్శనములో చూసినవి జ్ఞాపకమును బట్టి వ్రాయుట వలన క్రమము సరిగా లేక ముందు సంగతులు వెనుక, వెనుక సంగతులు ముందు తన గ్రంథములో వ్రాసినట్లు చూడగలము. 14. గ్రంథములలో గొప్ప గ్రంథము బైబిలు. 15. బైబిలులో గొప్ప గ్రంథము ప్రకటన గ్రంథము. మనం ఒక్కసారి ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు కొన్ని విషయములు మనము సరిపోల్చుకున్నట్లయితే, మరి ఆది కాండములో భూమి సృష్టి ఉంది, భూ సృష్టి. ప్రకటన గ్రంథములో అది గతించిపోవును. 2. ఆది కాండములో జ్యోతులను కలగజేశాడు దేవుడు. మరి ప్రకటన గ్రంథములో వాటి అవసరము లేదు. 3. దేవుని ముఖాముఖిగా చూసిట ఆది కాండములో, ప్రకటన గ్రంథములో ఆత్మవశము కాకుండా చూసుట. ఆది కాండములో 4. ఏదెను తోట ఇద్దరికి, ప్రకటన గ్రంథములో నూతన యెరూషలేము అను పట్టణము పెండ్లి కుమార్తె సంఘమునకు. 5. ఆది కాండములో నరుని పెండ్లి, ప్రకటన గ్రంథములో గొర్రె పిల్ల పెండ్లి. 6. ఆది కాండములో సాతాను మారు రూపముతో కనబడుట, ప్రకటన గ్రంథములో సాతాను నాశనము. 7. ఆది కాండములో దుఃఖము, ప్రకటన గ్రంథములో వాటి నివారణ. 8. పాప శాప మరణములు ఆది కాండములో, ప్రకటన గ్రంథములో వాటి నివారణ. 9. ఆది కాండములో నరుడు తోలివేయబడుట, ప్రకటన గ్రంథములో నరుడు చేర్చుకొనబడుట.
బైబిలు పండితులు 66 పుస్తకములు గల బైబిలు గ్రంథమును లోగిలితో పోల్చిరి. లోగిలి అనగా దేవనగరము లేదా వాక్య మందిరము. ఈ 66 పుస్తకములు 66 గదులు. ఇది వారి అలంకార రచనాకృతి. ఈ లోగిలి 3 భాగములు గల శృంగార భవనము. అందు ఒకటి పాత నిబంధన. దీనిలో 4000 సంవత్సరముల చరిత్ర ఉన్నది. ఇందు ప్రభువు రానయ్యున్నారని ఉన్నది. రెండోది క్రొత్త నిబంధన. దీనిలో 100 సంవత్సరముల సంగతి కలదు. ఆ 100 సంవత్సరముల సంగతిలో ఒకటి ప్రభువు వచ్చియున్నారు, 2 వెళ్ళియున్నారు, 3 తిరిగి వస్తారని ఉన్నది. క్రొత్త నిబంధనలోని చివరి పుస్తకమైన యూదా పత్రిక ప్రకటన గ్రంథము యొక్క ద్వారమై ఉన్నది. ఈ విధముగా 3 భాగములుగా మరి ఈ లోగిలిని వర్ణించారు. మరి ఇంతటితో ఇది ముగించబడుతున్నది. ప్రభువు వచ్చుచున్నాడు, మరణాత, సిద్ధపడదాము, పరిశుద్ధాత్మ సహాయం కోరిదము. అందరికీ శుభములు, దైవాశీస్సులు. మరణాత. తరువాతి భాగం కోసం ఎదురు చూద్దాము. ఆమెన్. మరణాత.